సినిమాల్లో పాటలు పాడే గాయనీ గాయకులు చాలామంది తమ తోటి గాయనీ గాయకుల్ని పెళ్లి చేసుకున్న సంగతి తెలిసిందే. ఇప్పుడు ఆ కోవలకే మరో గాయనీ గాయకుల జంట తోడైంది. వారే అనురాగ్ కుల‌క‌ర్ణి, రమ్య బెహరా. వీరిద్దరి పెళ్లి కుటుంబ సభ్యులు, అతి కొద్ది మంది బంధువులు, స్నేహితుల మధ్య జరిగింది. ఇద్దరూ అద్భుతమైన సింగర్స్ టాలీవుడ్లో. వీరిద్దరూ కొన్నేళ్లుగా లవ్లో ఉన్నారు. చివరకు పెద్దల అంగీకారంతో ఇటీవల వివాహం చేసుకున్నారు. శతమానం భవతి సినిమాలోని మెల్లగా తెల్లారిందో ఇలా పాట అనురాగ్కు స్టార్ స్టేటస్ తెచ్చిపెట్టింది. ఆ తర్వాత కాటమరాయుడు, పైసా వసూల్, లై, మహానటి, ఆర్ఎక్స్ హండ్రెడ్, గీతా గోవిందం, ఇస్మార్ట్ శంకర్, సైరా నరసింహారెడ్డి, శ్యామ్ సింగరాయ్ లాంటి పెద్ద పెద్ద సినిమాల్లో పాటలు పాడారాయన. ఇటీవల విడుదలైన అమరన్ సినిమాలోని రంగులే అనే పాట కూడా పాడింది ఆయనే. రమ్య బెహరా కూడా అనురాగ్తో కలిసి ఈ పాట పాడింది. మరి అనురాగ్ కుల‌క‌ర్ణి ramya behara లవ్ స్టోరీ, అలాగే అనురాగ్ కుల‌క‌ర్ణి కుటుంబం ఎక్కడి నుంచి వచ్చారు, అనురాగ్ రియల్ స్టోరీ ఈరోజు తెలుసుకుందాం. అనురాగ్ కుల‌క‌ర్ణి జూన్ ఏడు పంతొమ్మిది వందల తొంభై మూడున ఏపీ మహారాష్ట్ర బోర్డర్లో బాసర దగ్గర ఉండే నీలా అనే గ్రామంలో జన్మించారు. తండ్రి మహారాష్ట్రియన్, తల్లి ఆంధ్రాకు చెందినవారు. తండ్రి పబ్లిక్ ప్రాసిక్యూటర్. కుటుంబంలో అందరూ ఉన్నత విద్యావంతులే. ఇంట్లో తాతయ్య, పెదనాన్న, నాన్న అందరూ మరాఠీ సాంగ్స్ రేడియోలో, టీవీలో వినేవారు. ఆ ఊర్లో డెబ్బై శాతం ముస్లిమ్స్ కుటుంబాలే ఉండడంతో అక్కడ తెలుగు, హిందీ, మరాఠీ కూడా బాగా నేర్చుకున్నారు అనురాగ్. ఇక్కడే తన స్కూలింగ్ అంతా పూర్తయింది. ఇలా మరాఠీ సింగర్లు పాడే సాంగ్స్ బాగా వినేవారు. అలాగే సూఫీ సాంగ్స్ కూడా వినేవారు. చిన్నతనం నుంచి తన వాయిస్ చాలా బాగుండేది. స్కూల్ డేస్లో స్కూల్లో ఏదైనా ఫంక్షన్ జరిగినా తను పాట పాడేవారు. తండ్రి ఉద్యోగరీత్యా ఏపీలో పలు ప్రాంతాలకు ట్రాన్స్ఫర్లు అయ్యేవారు. ఎనిమిదో తరగతి నుంచి హైదరాబాద్ వచ్చేశారు అనురాగ్. ఆ తర్వాత నుంచి ఇక్కడే చదువుకున్నారు. మైసూర్ గణపతి సచ్చిదానంద స్వామీజీ గారికి వీరి కుటుంబం బాగా భక్తులు. ఆయన ఒకసారి కామారెడ్డి వచ్చిన సమయంలో కలవడానికి వెళ్లారు. ఈ సమయంలో అనురాగ్ ఒక పాట పాడారు. అబ్బాయికి మంచి భవిష్యత్తు ఉందని, మ్యూజిషియన్ అవుతాడని ఆయన అన్నారట. చిన్నతనం నుంచి మరాఠీలో పండిట్ భీమ్సేన్ పాటలు పాడేవారు. ఇలా హిందుస్థానీ క్లాసికల్ మ్యూజిక్పై కొంత అవగాహన వచ్చింది అనురాగ్కి. ఒకరోజు వారి చిన్న అమ్మమ్మ ఇంటికి వెళ్ళిన సమయంలో అక్కడ దగ్గరలో సినిమా షూటింగ్ జరుగుతోంది. అక్కడికి వెళ్ళిన ఆయన హీరో కమ్ మ్యూజిక్ డైరెక్టర్ అయిన కృష్ణమసాగర్ గారిని కలిసి నేను సింగర్ అవుదామనుకుంటున్నానని చెప్పాడట. ఆయన ఒక పాట పాడమని కోరారు. ఆ పాట పాడిన తర్వాత నీ వాయిస్ చాలా బాగుంది, సంగీతం ఇంకా బాగా నేర్చుకుంటే మంచి సింగర్ అవుతావని చెప్పారు. అంతేకాదు శ్రీ కాకునూరి జంగయ్య గారి దగ్గరికి వెళ్ళు, ఆయన దగ్గర సంగీతం నేర్చుకోమని సజెస్ట్ చేశారట. అనురాగ్ చిన్నతనం నుంచి సంగీతం నేర్చుకోలేదు. చాలా లేటుగా, అంటే ఇంటర్కి వచ్చిన తర్వాత సంగీతం నేర్చుకున్నారు. తల్లిదండ్రులిద్దరూ కూడా సపోర్టుగా నిలిచారు. స్కూల్లో చదువుకుంటున్న సమయంలో యునెస్కో ఆల్బమ్స్లో పాల్గొన్నారు అనురాగ్. రామాచారి గారు ఆయన్ని సజెస్ట్ చేశారట. ఇంత పెద్ద స్టేజ్లో తొలిసారి పాడడం, అది కూడా సెలబ్రిటీల అందరి ముందు ఇలా వజ్రోత్సవంలో పాడడం తన జీవితంలో మొదటిసారి అంటారు ఆయన.
ఇంటర్లో సంగీతంతో పాటు చదువుపై కూడా బాగా ఫోకస్ పెట్టారు. ఈ సమయంలో ఈటీవీలో సప్తస్వరాలు కాంపిటీషన్లో అవకాశం వచ్చింది. అక్కడ పాల్గొన్నారు. హిందుస్థానీ సంగీతం నేర్చుకుంటూ పలు కాంపిటీషన్లకు వెళ్లేవారు అనురాగ్. తర్వాత విజ్ఞాన్లో బీటెక్ చేరారు. ఇక్కడ కూడా చదువుకుంటూ పలు కాంపిటీషన్లో పాల్గొనేవారు. రెండు వేల పద్నాలుగులో బీటెక్ అయింది. బీటెక్ తర్వాత ఐడియా రాక్ స్టార్లో పాల్గొన్నారు. అక్కడ రన్నరప్గా నిలిచారు. అయితే బీటెక్ తర్వాత మనకు సంగీతం, సింగింగ్ కష్టమేమో, అవకాశాలు అంతగా రావడం లేదు కదని జాబ్ సైడ్ వెళ్దామని ఫిక్స్ అయ్యారు అనురాగ్. అయితే అదే సమయంలో ఆయనకు సూపర్ సింగర్ ఆడిషన్ కాల్ వచ్చింది. ఆడిషన్ రోజే బెంగళూరులో సాఫ్ట్వేర్ ఉద్యోగానికి ఫైనల్ రౌండ్ ఇంటర్వ్యూ ఉంది. ఎటు వెళ్లాలని ఆలోచనలో ఉండిపోయారు అనురాగ్. ఈ సమయంలో పేరెంట్స్ సపోర్ట్గా నిలిచారు. ఈసారి సూపర్ సింగర్కి ట్రై చేయి, లేదంటే మరో ఉద్యోగానికి వెళ్దుగానని సపోర్ట్గా నిలిచారు తండ్రి. ఇలా సూపర్ సింగర్ ఆడిషన్కి వెళ్లారు అనురాగ్. అక్కడి నుంచి ఆయన లైఫే మారిపోయింది. రెండు వేల పదిహేను super singer season eight winner అయ్యారు. తర్వాత పదిహేను రోజులకి పాట పాడే అవకాశం వచ్చింది. తర్వాత రెండు నెలలకి అవకాశాలు రాలేదు. ఈ సమయంలో మళ్ళీ ఆయన ఉద్యోగం చేసుకుందామని చెన్నై వెళ్ళిపోయారు. అక్కడే ఉద్యోగం చేస్తున్న మనసంతా సినిమాలు, పాటలు, సంగీతంపైనే ఉంది. ఈ సమయంలో స్నేహితులు కూడా ఇంత సమయం ఉద్యోగంపై పెడుతున్నావు, ఈ ఫోకస్ నీ సంగీతం, పాటలు, కెరీర్పై పెడితే ఖచ్చితంగా నువ్వు అనుకున్నది సాధిస్తావు, అవకాశాలు వస్తాయి, ట్రై చేయని చెప్పారు. ఇలా ఆరు నెలలు ఉద్యోగం చేసి తర్వాత రాజీనామా చేసి చెన్నై నుంచి హైదరాబాద్ వచ్చేశారు కులకర్ణి. ఒకవేళ అవకాశాలు రాకపోతే ఉద్యోగం చేసుకుంటూ సినిమా ప్రయత్నాలు చేద్దామని హైదరాబాద్ వచ్చారు. ఇలా రెండు వేల పదిహేనులో జగన్నాటకం అనే సినిమాలో తొలి పాట పాడారు. ఆ తర్వాత లచ్చిందేవికో లెక్కుంది సినిమాలో పాట పాడారు. రెండు వేల పదహారు నుంచి మరిన్ని అవకాశాలు వచ్చాయి అనురాగ్కి. ఆయన పాడిన పాటలు, ఆ సినిమాలు ఏంటో ఒకసారి మనం చూద్దాం. రెండు వేల పదహారు నుంచి ఎన్నో అద్భుతమైనటువంటి అవకాశాలు వచ్చాయి ఆయనకు. రెండు వేల పదిహేనులో జగన్నాటకం, తర్వాత లచ్చిందేవికో లెక్కుంది, తర్వాత హైపర్, ఆటాడుకుందాంరా, వాదం, శతమానం భవతి, లక్కున్నోడు, విజేత, కిట్టు ఉన్నాడు జాగ్రత్త, ఆకతాయి, తర్వాత పవన్ కళ్యాణ్ సినిమా కాటమరాయుడు, మిస్టర్ జయదేవ్, పటేల్ సార్, తర్వాత వైశాఖం, దర్శకుడు, పైసా వసూల్, అబద్ధం, ఓయ్ నిన్నే, బాలకృష్ణుడు, ఒక్క క్షణం, అహంకారం, రంగుల రత్నం, చలో, ఎమ్మెల్యే, అలాగే మహానటి, ఈ నగరానికి ఏమైంది, ఆర్ఎక్స్ హండ్రెడ్, విజేత, శ్రీనివాస కళ్యాణం, గీతా గోవిందం, కేర్ ఆఫ్ కంచరపాలెం, శైలజారెడ్డి అల్లుడు, దేవదాస్, సుబ్రహ్మణ్యపురం, మిదాయ్, సూర్యకాంతం, మజిలీ, సీత, నువ్వు తోప్రా, ఏజెంట్ సాయి శ్రీనివాస్ ఆత్రేయ, మల్లేశం, బ్రోచేవారెవరురా, ఓ బేబీ, అలాగే ఇస్మార్ట్ శంకర్, మన్మధుడు టూ, కౌసల్య కృష్ణమూర్తి, గద్దలకొండ గణేష్, చాణక్యుడు, సైరా నరసింహారెడ్డి కన్నడ డబ్బింగ్ చెప్పారు. అలాగే సైరా నరసింహారెడ్డి మలయాళ డబ్బింగ్ చెప్పారు. సైరా నరసింహారెడ్డి తమిళ్కి డబ్ చెప్పారు. ఊరంతా అనుకుంటున్నారు విజిల్కి తెలుగులో డబ్ చెప్పారు. అలాగే మీకు మాత్రమే చెప్తా, తిప్పరామీసం, రాజావారు రాణిగారు, అర్జున్ సురవరం, నైంటీ ఎంఎల్, హల్చల్, వెంకీమామ, పాలకుడు, ఇద్దరి లోకం ఒకటే, అతడే శ్రీమన్నారాయణ, అలా వైకుంఠపురంలో, ఎంత మంచి వాడవురా, వలయం, భీష్ముడు, అమరం అఖిలం ప్రేమ, కలర్ ఫోటో, ఆకాశం నీ హద్దురా, క్షీరసాగర మదనం, ఎరుపు, కేర్ ఆఫ్ కాదల్, నాంది, అక్షర, అదే మహాలక్ష్మి, ఎస్ఆర్ కళ్యాణ మండపం, ప్రియమైన మేఘ, అర్ధశతాబ్దం, ఇష్క్, నాట్యం, Seetimaarr, Republic, Maestro, Narappa, Thalaivi, Valimai, Rajaraja Chora, love story, Raja Vikramarka, Acharya, Shyam Singaraya, Shyam సింగరాయ్కి తమిళ డబ్బింగ్, మలయాళ డబ్బింగ్, అలాగే కన్నడ డబ్బింగ్ చెప్పారు. సెహరాయ్, రాధేశ్యామ్, తర్వాత మిస్టర్ ప్రెగ్నెంట్, మారన్, అతిథి దేవోభవ, అంటే సుందరానికి, లైగర్ ఇలా ఎన్నో అద్భుతమైనటువంటి పాటలు పాడారు ఆయన. ఇక వాయిస్ యాక్టర్గా చూస్తే రెండు వేల పంతొమ్మిదిలో అల్లాదీన్కు ఆయన డబ్ చెప్పారు. ఇక ఆయనకు వచ్చిన అవార్డులు చూసుకున్నట్లయితే రెండు వేల పద్దెనిమిదిలో జీ సినీ అవార్డు, రెండు వేల పద్దెనిమిదిలో ఉత్తమ నేపథ్య గాయకుడిగా ఆర్ఎక్స్ హండ్రెడ్ నుంచి పిల్లారా సాంగ్కి వచ్చింది. అలాగే పదిహేడవ సంతోషం ఫిలిం అవార్డు రెండు వేల పంతొమ్మిదిలో ఉత్తమ నేపథ్య గాయకుడిగా ఆయనకు ఆర్ఎక్స్ హండ్రెడ్ సాంగ్కి వచ్చింది. ఇక ఎనిమిదవ South Indian international movie award ఉత్తమ నేపథ్య గాయకుడిగా ఆర్ఎక్స్ హండ్రెడ్ నుంచి వచ్చింది. రెండు వేల ఇరవై ఒకటిలో తొమ్మిదవ South Indian international movie award ఉత్తమ నేపథ్య గాయకుడిగా ఇస్మార్ట్ శంకర్ నుంచి ఇస్మార్ట్ థీమ్కి వచ్చింది. ఇలా ఎన్నో అద్భుతమైనటువంటి పాటలు పాడారు అనురాగ్ కుల‌క‌ర్ణి. ఏదైనా టెంపుల్కి వెళ్తే అక్కడ మైకిచ్చి పాట పాడమనేవారు అనురాగ్ తండ్రి. ముందు హిందుస్థానీ సంగీతం, తర్వాత కర్ణాటక సంగీతం కూడా నేర్చుకున్నారు. కానీ ఎక్కువగా హిందుస్థానీ సంగీతంపై ఆయనకు ప్రావీణ్యం ఉంది. సుమారు ఐదు వందల సాంగ్స్ పాడారు ఆయన. ఇక ఇటీవల ఆయన వివాహం జరిగింది. ఆయన వివాహం గురించి చూస్తే తెలుగులో ఎన్నో అద్భుతమైన పాటలు పాడి గుర్తింపు తెచ్చుకున్న అనురాగ్ కుల‌క‌ర్ణి రమ్య బెహరాన్ వివాహం చేసుకున్నారు. నవంబర్ పదిహేను రెండు వేల ఇరవై నాలుగున వీరి వివాహం ఘనంగా జరిగింది. కొంతకాలంగా వారిద్దరూ ప్రేమలో ఉన్నారు. పెద్దలను ఒప్పించి కుటుంబ సభ్యులు, సన్నిహితుల సమక్షంలో వీరు వివాహం చేసుకున్నారు. రమ్య బెహరా కూడా టాలీవుడ్లో అద్భుతమైన సింగర్. రమ్య బెహరా రామాచారి గారి దగ్గర సంగీతంలో ఓనమాలు నేర్చుకున్నారు. ఆ తర్వాత వజ్రోత్సవ కార్యక్రమంలో కూడా పాల్గొన్నారు. స్టూడియోల్లో కోరస్లు, పాటలు పాడేవారు. ఇలా వివిధ సాంగ్ కాంపిటీషన్లో పాల్గొని మంచి పేరు సంపాదించుకున్నారు రమ్య. టీవీ ప్రోగ్రామ్స్ ద్వారా తన వాయిస్ మాధుర్యం ఏంటో ప్రపంచానికి చూపించారు. ఈ క్రమంలో దిగ్గజ కంపోజర్ కీరవాణి గారి మెప్పు పొందారు ఆమె. ఆయన సారథ్యంలో ఎన్నో గొప్ప పాటలు పాడారు. కీరవాణి గారు రమ్య బెహరాను ఇండస్ట్రీకి పరిచయం చేశారు. వెంగమాంబ చిత్రంతో ఇండస్ట్రీలో ఆమె పాటల ప్రయాణం ప్రారంభమైంది. రెండు వేల తొమ్మిదిలో వెంగమాంబ సినిమాలో సప్తగిరీష అనే పాట సోలో లైన్ పాడారు రమ్య బెహరా. ఓవైపు పలు సింగింగ్ షోలు చేస్తూ మరోవైపు సినిమాల్లో పాటలు పాడారు. సంగీత విభావరి, మ్యూజికల్ షోల్లో పాటలు పాడడం ద్వారా కోరస్, సింకులపై అవగాహన పెంచుకున్నారు రమ్య. వెంగమాంబ సినిమా తర్వాత అవకాశాలు మరింత పెరిగాయి. తర్వాత చాణక్యుడు సినిమాలో పాట పాడారు. రాహుల్ సిప్లిగంజ్తో కలిసి ఒక పాట పాడారు. మొత్తం ఆమె కెరీర్లో నాలుగు వందల సినిమాల్లో పాటలు పాడారు ఆమె. రీసెంట్గా వీరిద్దరూ కలిసి పాడిన పాట అమరన్ సినిమాలోని హే రంగులే. ఇది ఎంతలా సూపర్ హిట్ అయిందో ప్రత్యేకంగా చెప్పాల్సిన పనే లేదు. ప్రేమ గీతాలకు అనురాగ్ కుల‌క‌ర్ణి గాత్రం అద్భుతంగా సెట్ అవుతుంది. రమ్య బెహరా మెలోడీ గీతాలను అద్భుతంగా పాడతారు.
వీరికి సంబంధించిన పెళ్లి ఫోటోలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఈ జంటకి మనం కూడా బెస్ట్ విషెస్ని అందిద్దాం. రమ్య బెహరా, అనురాగ్ కుల‌క‌ర్ణి ఇద్దరూ మరిన్ని అద్భుతమైన సాంగ్స్ వచ్చే రోజుల్లో పాడాలని కోరుకుంటూ వీరి లైఫ్ మరింత బాగుండాలని మనం కూడా కోరుకుందాం. అనురాగ్ పాడిన పాటల్లో మీకు ఏ పాట బాగా ఇష్టం? తప్పక కామెంట్లో తెలియజేయండి. ఇది Anurag Kulkarni real story.
Hi viewers, ఈ బయోగ్రఫీ రియల్ స్టోరీ మీకు నచ్చిందని అనుకుంటున్నాం. ఈ వీడియో చేయడానికి మేము ఎంతో కష్టపడతాం. ఆ కష్టానికి మీరు ఇచ్చే ప్రతిఫలం ఈ వీడియోని లైక్ చేయడమే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ బయోగ్రఫీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ ధన్యవాదాలు.